అస్మాన్ రేతస్సిక్తమృతం బలః.
విశ్వే దేవాభియత్సం బభూవస్తన్మా దేవత ప్రజయాధరేణ.
రాజ్యహం వాజేన స్వబాహోద ఉబాహోదస్య భక్షయామి.
వాజే వాజే భూయాసౌ.
యత్రా ప్రసూతా దైవ్యాపావంధन्तు ते తనో.
దీర్ఘాయుత్వాయ వర్చసే.
పశ్యత్రయాయుషం యమదగ్నేస్త్రయాయుషం.
దేవానాం త్రయాయుషం తన్మే అస్తు త్రయాయుషం.
येन धाता बृहस्पतेरिन्द्रस्य
దేవపాన బ్రహ్మణా జీవాతా వేదీవానాయ. ప్రజాస్వాజాసాధో జీవ శరదశతం.
అయ్యా, ఇగో కర్పూరం పెట్టారా ద్వారాల దగ్గర? అయ్యా, ఒక పూజ అయిందా? సమ పూజ అయ్యా. అఖండ దీపాల దగ్గర ఒక కొబ్బరికాయని అగ్గిపెట్టి పెట్టండి. అమ్మా, అందరూ పాలు పోసుకునే వాళ్ళు పాలు, నీళ్లు పోసుకునేటువంటి వారు నీళ్లు కూడా రెడీగా ఉండాలి. మీరు తెచ్చుకుని జలాదివాసం, క్షీరాదివాసం అవుతుంది రామచంద్ర స్వామి వారికి. ఇప్పుడు యాగశాల ప్రవేశం. ఈ యాగశాల ప్రవేశంలోకి వెళ్ళి అఖండ దీపారాధన చేసి అక్కడ ఉన్నటువంటి మండప ఆరాధనలు చేసుకుని ఇప్పుడే పర్యటీకరణ అయింది. స్తంభ పూజ, స్తంభాలకి పూజ చేశారు. మేము లోపలికి నాలుగు గుమ్మాల నుంచి కూడా లోపలికి వెళ్తాం. అయ్యా, ఒక్కొక్క గుమ్మం దగ్గర ఒక్కొక్కరు నిలబడండి. ఒక గుమ్మం దగ్గర ఇద్దరు నిలబడాలి. ఒక్కొక్క గుమ్మం దగ్గర ఇద్దరు నిలబడాలి.